Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mungamuru గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది ఇక్కడ. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
అట్ట కాదు, చెయ్యి వల్ల అది అట్లా తీసుకోవాలి. మూతి అట్ట పెట్టు. ఉండు, ఉండు, తీయాకు.
పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.